శివపురాణంలో శివుని గురించి వర్ణన చేస్తున్నప్పుడు ఆయన మెడలో ఉన్న కపాలాల గురించి మీరు వినే ఉంటారు. అవి బ్రహ్మ కపాలాలని, సృష్టిని రచించిన బ్రహ్మ మరణించినప్పుడు ఆయన కపాలాలకు మహాశివుడు ఇచ్చే గౌరవం అని ఇప్పటి వరకు ఎంతోమంది బ్రహ్మలు అంతరించిపోయారు. బ్రహ్మ వైవిత్ర పురాణం కూడా ఇదే విషయాన్ని స్పష్టంగా చెబుతుంది. మనం ఏదైనా దైవ కార్యము కోసం నమస్కారం చేసే మంత్రంలో విశ్వం యొక్క వయస్సు చెప్పబడుతుంది. ఆ మంత్రాలను ఒక్కసారి పరిశీలిస్తే బ్రహ్మ ద్వితీయ పరార్థే శ్వేత వరాహి కల్పే వైవస్వంత మన్వంతరే కలియువ్య ప్రథమ పాదే జంబుద్వీపే భరతఖండే భరతవర్షే ఇలా చెప్పుకుంటూ ఉంటాం. బ్రహ్మ ద్వితీయ పరార్ధే అంటే బ్రహ్మదేవుడి యొక్క సగ జీవిత కాలంలో శ్వేత వరాహ కల్పంలో వైవస్వంధుడు అనే ముని యొక్క మనవంతర కాలంలో కలియుగం యొక్క ప్రథమ పాదంలో ఉన్నామని అర్థం. ఈ మొత్తం మంత్రాన్ని అంకెల రూపంలోకి మారిస్తే విశ్వం యొక్క వయసుతో పాటు బ్రహ్మ యొక్క అసలైన జీవితకాలం ఎంతో మనకు అర్థమవుతుంది. ఈ 4 యుగాలు యొక్క మొత్తం సంవత్సరాలు అన్నీ కలిపితే 43,20,000 సంవత్సరాలు. ఈ 43,20,000 సంవత్సరాలని ఒక మహాయుగం అని అంటాం.